ముందుగా ముందు ఆర్టీఓలకు బ్రేక్ సంపదండి ఒకవేళ ఇన్సూరెన్స్ ఉందో ట్యాక్స్ ఉందో తెలియదు ఉందరో ఒక్కడే కూర్చుంటే ఏం ప్లాన్ చేస్తారో చేయండి నేను మటుకు మా ఊర్లో జనవరి నుంచి మొత్తం చెక్ చేసి బండ్లను ఆటలు చేపిస్తా ఆల్టరేషన్ చేపిస్తా ఎవరన్నా ముందర కూర్చోబెట్టుంటే వాని బైక్ వాని ఇది తీసుకపోయి పోలీస్ స్టేషన్ లో సరెండర్ చేస్తారు అంతేగాని కొన్ని స్ట్రింగ్ రూల్స్ రావాలా నేను జనవరి నుంచి ఇంకోటి కూడా అనుకుంటున్నా మోటార్ సైకిల్ కు లైసెన్స్ ఉండదు వాడికి ఇన్సూరెన్స్ ఉండదు ట్యాక్స్ అంటే ముందే కట్టి అదేనే చెప్పేది ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసము అట్ ద టైమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసిన ఉండే ఇన్సూరెన్స్ కూడా కట్టేయండి కనీసం ఒక ఐదేళ్ళు ఐదేళ్ళు చూడలేకున్నాం నాకు రాత్రి కూడా ఫోన్ వచ్చిందంటే నాకు అనుమానం ఏదో ఒకటి నేను ఎప్పుడు ఫోన్ ఆఫ్ చేయను దయచేసి నేను చెప్తే ఏదో అంతా ఏదో ఇంకోటి మాట్లాడతారు లేదా స్టీరింగ్ ఆటోలు లేండి అవి అట్టే తిరుగుతాయి ఎందుకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు తిరుగుతాది లేని వాడు ఎక్స్పెక్ట్ చేసిన నేను ఇక్కడ పక్కన కూర్చునేవాడు ఆటకం చేస్తే అవుతాను నా బాధ అంతా అదే ఏమైనా అంటే ఏం తప్ప ఈ నా కొడుకు ఆ నా కొడుకు ఇది చెప్పి తినాల నా కొడుకు అంటారు ఎస్ మీరు చేయనప్పుడు మేము చేయాలి మా ఊరికి మా ఊరు జనానికి కోసం నేను చేయాలి నేనైతే వదిలిపెట్టాను జనవరి ఒకటోది నుంచి చాలా స్ట్రి చేసుకుంటుంది మేము బతుకద్ద బతుకండంలే వాడు మూడు వందలు సాయంత్రాన్ని తీసుకోతే అన్నం వాటి పిల్లలకు అన్నం పెడతాం పెడతా మాకు బాగా తెలుసు కష్టాలు బట్ వ్యాటి చేసాం రూల్స్ అదే దుబాయ్ నువ్వు ఒక బాటిల్ దాటలే కాకపోతే టూ హండ్రెడ్ గ్రామ్స్ కట్టాలా సింగపూర్ లో ఉత్క చూ చూ తింటేనే ఫైన్ రెండు వందల యాభై సింగపూర్ డాలర్స్ కట్టాలా సీ ఎవ్రీవేర్ దేర్ ఆర్ ఫైన్స్ ఒకటి భయం ఉండాలి డబ్బులు కట్టాలా అని అదే కేటీఆర్ అక్కడ ఏం చేస్తే మీరు లేన్ దాడిపోయి మీరు ఇవన్నీ ఎస్పెషల్ తెలుగుదేశం ఆఫీస్ బ్రహ్మానంద స్టేడియం దగ్గర ఎన్ని రోడ్లు ఉన్నాయనుకుంటున్నారు ఎనిమిది రోడ్లు వాడు ఏం లేడ సందు ఉంటాడు దూడతాడు అప్పుడు ఏం చేస్తున్నాడు మీరు ఎట్లంటా పోతే ఏడు వేలు ఎనిమిది వేలు ఆడ ప్రజలు మైక్ ఇస్తే ఏం తప్ప ఏడు వేలు కట్టాలంటే కట్టాలంటే రూల్ ఫాలోగా తాడిపత్రులు రూళ్ళు మారుస్తా నే చెడ్డైనా పర్వాలే నేను భయపడ్డాను చెప్పినా చెత్త బయటేస్తే ఏం చేయాలి ఫైన్ కాదు నీళ్లు కట్ చేస్తా చక్కగా వస్తారు మేమంతా కష్టపడేది ప్రజలు సుఖపడాలని సుఖం కష్టపెట్టాలి కాదు రెండోసారి కరెంటు తీసా ఏమి ఎందుకు ఫైన్ అంటే ఫైన్ నే ఫైన్ అయినా స్టింట యాక్సిడ నీళ్ళు లేకపోతే ఏం చేస్తారు ఏదో పక్కిట్లు ఎన్ని రోజులు పట్టుకుంటారు అందరు బాగా తొట్టు పెట్టుకున్నారు పైన మోటార్లు పెట్టి నేను జనవరి నుంచి మటుకో అదే ప్యాంప్లెట్ రి రిలీజ్ అవుతుంది వద్దనుకుంటే నన్ను ఊరు నుంచి పంపిమని చెప్పిన ఇదే